అన్నదాత పోస్టర్ ను ఈ రోజు తాడేపల్లి పట్టణంలోని అంజిరెడ్డి భవన్ నందు తాడేపల్లి పట్టణ అధ్యక్షులు గుర్రముక్కు వేణుగోపాలస్వామి రెడ్డి మరియు మండల అధ్యక్షులు అమరా నాగయ్య ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ సెప్టెంబర్ 9న జరగబోయే అన్నదాత పోరు కార్యక్రమానికి తాడేపల్లి పట్టణ మరియు మండలం నుండి రైతులందరూ తెనాలి రామలింగేశ్వరపేటలోని A1 convention hall వద్ద నుండి ర్యాలీగా ఆర్టీఓ కార్యాలయం వద్దకు చేరుకొని వినతి పత్రం అందజేస్తామని తెలిపారు. యూరియా లేక రైతులు పడుతున్న ఇబ్బందులు, పంటకు గిట్టుబాటు ధరలు లేక నష్టపోతున్న రైతుల సమస్యలపై ఈ అన్నదాత పోరు కార్యక్రమానికి పట్టణ మరియు మండల రైతులు, వివిధ భాగాల నాయకులు, కార్యకర్తలు అందరూ పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరారు.
ఆర్డీ ఆఫీస్ దగ్గర రైతుల కోసం జరగబోయే అన్నదాత పోరుకు సంబంధించి ఎరువులు, పురుగు మందులు ఏదైతే లభ్యత లేదో దాన్ని సక్రమంగా సకాలంలో అందించే విధంగా రేపు ఆర్డీఓ గారికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు తాడేపల్లి పట్టణ మరియు మండలం సంబంధించిన రైతులందరూ వేలాదిగా పాల్గొని రేపు జరగబోయే ఆర్డీఓ ఆఫీస్ దగ్గర జరిగే ఈ వినతి పత్ర సమర్పణ కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. అట్లాగే రేపు ఆర్డీఓ దగ్గర వినతి పత్రంలో మనం ఏదైతే డిమాండ్ చేస్తున్నామో రైతులందరికీ యూరియా మరియు ఎరువులు, పురుగు మందులు, అట్లాగే రైతుకు సంబంధించిన అనేక సమస్యల మీద కూడా వినతి పత్రం సమర్పించడం జరుగుతుంది. దీనికి ప్రభుత్వం వారు కూడా సానుకూలంగా స్పందించి రైతులకి న్యాయం చేయాలని చెప్పి ఈ సందర్భంగా.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు రేపు రాష్ట్ర వ్యాప్తంగా 175 నియోజకవర్గాల్లో రైతుల తరపున అన్నదాత పోరు అనే కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం రాష్ట్రంలో ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రైతులు పడుతున్నటువంటి ఇబ్బందుల్ని ముఖ్యంగా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి వాళ్ళు చేస్తున్నటువంటి నిర్లక్ష్యాన్ని ఎత్తి చూపుతూ ఏ విధంగా రైతులు నష్టపోతున్నారనే కారణంగా రేపు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. మంగళగిరి నియోజకవర్గంలో ఇన్ఛార్జి దొంతిరెడ్డి వేమారెడ్డి గారి నాయకత్వంలో రేపు ఉదయం తెనాలి ఆర్డీఓ ఆఫీస్కి బయలుదేరి ముఖ్యంగా రైతులు రైతులు పడుతున్నటువంటి ఇబ్బందులు వాళ్ళకే ఎక్కువగా అవగాహన ఉంటుంది కాబట్టి ఎక్కువగా రైతులు బయలుదేరి రావాలి. ఇప్పుడు యూరియా అయితే బ్లాక్ మార్కెట్లో అమ్ముకుంటూ ప్రభుత్వం దాన్ని కట్టడి చేయలేక.
నియోజకవర్గ మండల స్థాయి, టౌన్ స్థాయిలో ఆ రైతు పోరుబాట కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమం రేపు ఉదయం 10 గంటలకు ఆర్డీఓ ఆఫీస్ దగ్గర రైతులు ఎదుర్కొంటున్న సమస్యల గురించి, యూరియా కొరత గురించి, పురుగు మందులు కానీ ఏ విధంగా అయితే రైతులు ఇబ్బందులు పడుతున్నారో దాని మీద మన జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశించినట్లు ప్రతి ఒక్కరూ ఈ నియోజకవర్గం నుంచి భారీగా తరలి వెళ్లి ఆర్డీఓ ఆఫీస్ దగ్గర వినపత్రం ఇచ్చేందుకు రైతులందరూ సన్నద్ధమయ్యి.